హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. ఇది చింతపండు వేయకుండా పప్పుచారు చేశాను ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి తిని చూడండి. పప్పుచారు పోసుకొని కొంచెం గొట్టం తిని ఒక పచ్చిమిరపకాయ కొలుక్కొని తినండి ఫ్రెండ్స్. అస్సలు నోరు ఊరిపోతుంది. ఇంత కొంచెం లూజుగా పప్పుచారు బాగా ప్లేట్ నిండా పోసుకొని అప్పడం పెట్టుకొని పచ్చిమిరపకాయ కొరుక్కొని తినని చూడండి. నేను పెట్టిన విధానం పప్పుచారు ఒకసారి ట్రై చేయండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు చింతపండు యూజ్ చేయకూడదు కదా, అలా వాళ్ళ అలాంటి వాళ్ళకి ఇలా పప్పుచారు పెట్టి చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్, కామెంట్ చేయండి. వీడియోలోకి వచ్చేయండి. నేను ఒక చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నాను. చిన్న గ్లాస్ తీసుకొని ఒక గుప్పిడి వేసాను, అంటే గుప్పిడికి తక్కువ. తర్వాత కడిగేసేసుకున్నాను. కడిగేసేసి మూడు సార్లు కడుక్కున్నాను. తర్వాత కుక్కర్లో ఒక స్పూన్ వేసాను. స్పూన్ పొంగకుండా ఉంటుంది. పప్పుకి తగిన నీళ్ళు పోసుకోండి, అంటే గ్లాస్ పోసి కొంచెం గ్లాసున్నర పోసాను. తర్వాత నా ఐదు విజిల్స్ రానిచ్చాను, మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ఇటు సైడు ఆ విజిల్ వచ్చే లోపల మనకి ఇటు సైడు బాండి పెట్టేసుకొని ములక్కాళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, క్యారెట్ ఒకటి, మళ్ళీ తగినంత మొత్తం వాటర్ పోసుకోండి. ముక్కలు మునిగే వరకు ముక్కలు మునిగే వరకు వేసి పోసుకుని వాటరు, సాల్ట్ వేసుకోండి. సాల్టు, పసుపు వేసేసుకోండి. ఒక్కసారి మొత్తం కలిసేలాగా ముక్కకి అంతా మనకి కలిపేలాగా ఉప్పు కలిసేలాగా తిప్పుకోండి. తిప్పేసుకున్న తర్వాత ఇటు జార్ తీసుకున్నాను, మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయ ఒక టమాటా, మామిడికాయలో సగం వేసుకున్నాను. తర్వాత ఇటు మరిగిన తర్వాత ఒక అరద దోసకాయ, చిన్న దోసకాయ ఫ్రెండ్స్, చిన్న దోసకాయ బారుగా కట్ చేసుకున్నాను. ఇలా ఒక్కసారి పెట్టి చూడండి, మీ వాళ్ళకి చాలా నచ్చుద్ది, పిల్లలు పెద్దవాళ్ళు తినచ్చు. ఇట్లా మామిడికాయ కచ్చా పచ్చ వేసుకున్నాను. వేసేసేసుకొని ఆ మరిగే వాటిల్లో ఈ జూ మనం కచ్చా పచ్చిగా వేసుకుంది మామిడికాయది, అందులో పేస్ట్ వేసేసేయాలి. పేస్ట్ వేసేసేసి మొత్తం కలిసేలాగా మొత్తం తిప్పేసేయండి. ఉప్పు ఉప్పు సరిపోయిందా, పులుపు సరిపోయిందా చూసుకోండి. మళ్ళీ వెయ్యాలి ఫ్రెండ్స్. తర్వాత ఉప్పు మొప్పు ముక్కకి సరిపోయిందా లేదా అని చూడండి. తర్వాత కొంచెం మరిగిన తర్వాత ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అదొక స్పూను, ఇదొక స్పూను వేసాను. కారం వేసాను ఒక స్పూను, ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను. మరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఇటు మరుగుతూ ఉంటుంది, ఏ మరుగుతూ ఉంటుంది కదా, కొంచెం చిన్న కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లము ఆప్షను, కొంచెం చక్కెర, లైట్గా చక్కెర వేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది మనకి పప్పుచారుకి. తర్వాత అటు మూత పెట్టేసాను. మూత పెట్టేటి ఇటు విజిల్ వచ్చేసింది. తీయంగానే పప్పు పప్పు గుత్తితో మెదిపేసుకున్నాను. మె మెత్తగా అయిపోయింది చూడండి, ఇట్లా జ్యూసీగా. అందులో ఇక్కడ స్కిప్ అయింది, పప్పు కలిపేసాను. పప్పు కలిపేసేసి మరగనీయాలి, మొత్తం కలిసిపోయేలాగా హైలో పెట్టాలి. ముందు హైలో పెట్టిన తర్వాత పైన కొన్ని పచ్చిమిరకాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది. కారం తక్కువ వేసాం కదా, ఇట్లా పచ్చి కారంతో కారము తక్కువ తినాలి, పచ్చిమిరకాయలు ఎక్కువ తింటే చాలా బాగుంటుంది. మా తర్వాత మరిగేటప్పుడు మనం కొత్తిమీర కరివేపాకు తుంచి వేసుకోండి. చేత్తో తుంచి వేసాను నేను, సూపర్ టేస్ట్ వస్తుంది. మొత్తం వేసుకున్న తర్వాత హైలో పెడతాం కదా, హైలో పెట్టి నుంచి ఇప్పుడు సిమ్లో పెట్టేసాం చూడండి. మరిగేసి ఇంతవరకు వచ్చింది. ముక్కలన్నీ ఉడికినాయా లేదా ఇంకొంచెం సేపు ఉడకాలి. మొత్తము దోసకాయ అన్నీ ములక్కాళ్ళు లేతవే ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఇలాంటి పప్పుచారు చేసుకొని చూడండి. గ్యాస్ గ్యాస్ సంబంధించిన వాళ్ళు ఇట్లా చింతపండుతో తినని వాళ్ళు ఇట్లా పప్పుచారు చేసుకోండి. మీకు నచ్చితే అంటే మీ వాళ్ళకి షేర్ చేయండి. తర్వాత మరిగిన తర్వాత బాండీ పెట్టుకున్నాను పోపుకి, పప్పుచారుకి నూనె పెట్టుకున్నాను. నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని వేగే వరకు వేయించేసి పోపు వేగిన తర్వాత పప్పుచారులో వేసేసేయండి. ఇటు మరిగిపోయింది చూసారా, మొత్తం అయిపోయింది పప్పుచారు. ఇది వేడి వేడి అన్నంలో అప్పడము. పప్పుచారు మనము లైట్గా తినద్దు ఫ్రెండ్స్, అన్నానికి ఎక్కువగా పప్పుచారు వేసుకొని, నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, మీరు తిని చూడండి. ఇదిగోండి పప్పుచారు మొత్తం అయిపోయింది. ఇలా ఒక్కసారి మీరు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. పిల్లలు అయితే లొట్టలు వేసుకొని తింటారు, మీ పెద్దవాళ్ళంటే ఇంకా కంచంతోనే తాగేస్తారు, అంత బాగుంటుంది టేస్టు. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి నేను చేసిన విధానం మీ ఇంట్లో చేసి పెట్టండి. ఇట్లా అప్పడాలు గొట్టాలు వేయించేసుకున్నాను. ఇదిగోండి ప్లేట్లో అన్నం పెట్టుకున్నాను. నాకు పప్పుచారులో ఇట్లా లూజుగా పప్పుచారు ఎక్కువ పోసుకొని అలా అప్పడం, గొట్టము, పచ్చిమిరకాయ అస్సలు తిని చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు. పప్పుచారు ఎక్కువ పోసుకొని ప్లేట్లో అలా ఒక్క ముద్ద నోట్లో పెట్టుకొని అప్పడం అప్పడం కొరికి పచ్చిమిరకాయ కొరికి అస్సలు ఎట్లా ఉంటుందంటే నేను చెప్పను ఫ్రెండ్స్. పచ్చిమిరకాయ సగం తిన్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.